అంతర్జాతీయ ఒలింపిక్స్ డేను పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ మరియు district youth and sports authority ఆధ్వర్యంలో నిర్వహించిన 39వ ఎడిషన్ ఆఫ్ ఒలింపిక్స్ డే రన్లో యువకులు, క్రీడాకారులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిడిసి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, పట్టణ సిఐ రమేష్ కుమార్ స్థానిక ఐబీ వద్ద ఒలింపిక్స్ టార్చ్ను వెలిగించి జెండా ఊపి ఒలింపిక్స్ రన్ను ప్రారంభించారు.
మనకు ముందు విషయాలను
పట్టణ సిఐ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వీక్లో భాగంగా డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ ప్రతిజ్ఞను విచ్చేసిన విద్యార్థులకు, యువకులతో చేయించారు. ఈ సందర్భంగా ముగింపు సమావేశంలో వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లల్ని మంచి ఆరోగ్యానికి ఇచ్చేందుకు క్రీడాకారులు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఈ ఒలింపిక్స్ అసోసియేషన్ ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారనే విషయాన్ని ఇంతకుముందు సీఐ చెప్పినట్టు దాన్ని ఏకీభవిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మీ అందరికీ, దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
అనేది చెయ్యాలనే ఆలోచనలో అనుకున్నాం. లాస్ట్ 3-4 రోజులు అంది అంత దానిపైన ఇంటబడి సక్సెస్ చేయాలి. లాస్ట్ రోజు కోవిడ్ అప్పటి నుండి తక్కువ ఒలింపిక్ రన్ అనేది చేయడం మానుకున్నాము. ఎక్కడో జస్ట్ ఓ 10 మంది, 5 మంది అట్లా ఫార్మాలిటీ చేసినాం తప్ప అందరిని ఇట్లా ఇంత పెద్ద ఎత్తున మనం చేయలేము. దీనికి ముఖ్య కారణం అంతా ఈ అసోసియేషన్ సంబంధించి ఒలింపిక్ అసోసియేషన్ అంటే మెదక్ డిస్టిక్ ఒలింపిక్ అసోసియేషన్, ఇది ఉమ్మడి జిల్లా, సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా, ఈ మూడు జిల్లాలకు సంబంధించింది. ఎక్కడి జిల్లాల వాళ్ళు అక్కడ సిద్దిపేటలో, మెదక్లో, చేగుంటలో ఈ మూడు జిల్లాలో జరిగింది. తర్వాత సైమల్టేనియస్గా ప్రపంచం మొత్తం ఈ 23వ తారీఖు నాడే ఈ ఒలింపిక్ రన్ జరుగుతుంది ప్రపంచం మొత్తము. మన స్టేట్లో గిట ఈరోజు హైదరాబాద్లో గిట ఈరోజు మన దగ్గర ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నారు. దాంతోపాటు మనం సంగారెడ్డిలో గిట ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించుకున్నాం. ప్రత్యేకంగా నేను అన్ని స్కూల్ మేనేజ్మెంట్స్కు, ఎందుకంటే గత 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు నుండి ఒలింపిక్ రన్ చేస్తున్నాము. ప్రతి స్కూల్ నుండి మేము అనుకున్న టార్గెట్ అయితే అడుగుతున్నామో వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ ఒలింపిక్ రన్ను రాజకీయాలకు సంబంధం లేకుండా సక్సెస్ఫుల్ చేసినందుకు అన్ని స్కూల్స్ సంబంధించిన మేనేజ్మెంట్లకు, ప్రెస్ వాళ్ళకు.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ జీవనంలో ఎప్పుడూ పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ భాగస్వామిని అవుతూ యాంటీ డ్రగ్స్ సోల్జర్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.